Hello friends, welcome to sale my property. Mahabubnagar పట్టణంలోని ఎదిరలో ఏనుగొండ నుండి దివిటిపల్లి వైపు వెళ్లే రోడ్డుకు ఆనుకొని ఉన్న బాలానంద్ గేటెడ్ కమ్యూనిటీ DTCP లేఅవుట్లో 165 square yards east face 40 feet road గల ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి 36 into 45 డైమెన్షన్లో ఉంది. ఎదిర రెవెన్యూ వార్డుకు ఆనుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో రెసిడెన్షియల్ పర్పస్ ఇల్లు కట్టుకునేందుకు అనుకూలమైన ప్లేస్ అండి ఇది వచ్చేసి. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి 16,500 పర్ స్క్వేర్ యార్డ్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.